రాష్ట్రంలో గత ఏడాది జరిగిన శాసనసభ ఎన్నికల్లో భారీ మెజారిటీతో కూటమి ప్రభుత్వం అమలులోకి వచ్చినప్పటి నుంచి ప్రతి నెల ఒకటవ తారీఖు వచ్చిందంటే సందడి వాతావరణం కనిపిస్తోంది. సూపర్ సిక్స్ పథకాలు ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చిన మేరకు సూపర్ సిక్స్ పథకాల అమలుకు సంబంధించి మిగతా వాటి విషయం ఎలా ఉన్నా ఆ పథకాల అమలుపై వైకాపా ఆరోపణల విషయం ఎలా ఉన్నా వృద్ధాప్య పింఛన్ల విషయం వచ్చేసరికి ప్రతి నెల ఒకటవ తారీఖు ఆ పింఛన్లు సంబంధిత లబ్ధిదారులకు పంపిణీ నేపథ్యంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో కూటమి అధికారంలోకి వచ్చాక, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ మేరకు ప్రతి నెల ఒకటవ తేదీ సందడి వాతావరణం కనిపిస్తోంది. గతంలో వైకాపా రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ పింఛన్ల పంపిణీకి సంబంధించి ప్రతి నెల కూడా లబ్ధిదారుల ఇళ్ల వద్దకే పింఛన్లను పంపిణీ చేయడంలో సక్సెస్ఫుల్గానే ముందుకెళ్లారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమానికి సంబంధించి మరో అడుగు ముందుకేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మొదలు ఆయా మంత్రులు, స్థానికంగా శాసనసభ్యులు, ఎక్కడికక్కడ నాయకులు నేరుగా లబ్ధిదారుల వద్దకు ప్రతి నెల ఒకటవ తారీఖు పింఛన్ల పంపిణీలో పాల్గొంటుండడం, ఈ నేపథ్యంలో ప్రతి నెల ఒకటవ తారీఖు రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి మంత్రులు, స్థానిక శాసనసభ్యులు కూడా కార్యక్రమాల్లో పాల్గొంటుండడంతో ఒకటవ తారీఖు వచ్చిందంటే ఒక సందడి వాతావరణం లాగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మిగతా వాటి విషయం ఎల్ సూపర్ సిక్స్కు సంబంధించి మిగతా వాటి విషయం ఇందాక చెప్పుకున్నట్టు ఎలా ఉన్నా పింఛన్ల పంపిణీ అమలు ఆ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్లడం, ఆ కార్యక్రమం అమలులో కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో ఒక పాజిటివ్ అభిప్రాయం వచ్చేలాగా ప్రభుత్వం ముందుకెళుతోంది.